ఓం నమఃశివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కార్తీక పురాణం ముప్పైవ అధ్యాయం వింటున్నాము. ఈరోజు కార్తీక మాసం ఆఖరి రోజు. ఈరోజు మనం కార్తీక వ్రతం ఆచరించటం వలన కలిగే సత్ఫలితాలు ఏంటో విందాం. ఆ విధంగా సూత మహర్షి చెప్పిన కార్తీక మహత్యమును విని మునులు ఆనందించి, ఓ సూత మహర్షి, పుణ్యప్రదమైన విష్ణు మహత్యమును చెప్పి మమ్ము తరింపచేసితివి. ఎంత విన్నను కార్తీక మహాత్యము ఇంకనూ వినాలి అనిపిస్తూ ఉంది. కలియుగమునందు కలుషాత్ములై రాగాదులకు లోబడి సంసారము అనే సముద్రమునందు మునిగి ఉన్నవారికి అనాయాసముగా పుణ్యం వసుకున్నది ఏది? ధర్మములలో శ్రేష్టమైనది ఏది? దేని వలన మోక్షం లభిస్తుంది? దేవతలలో శ్రేష్ఠుడు ఎవరు? ఏ కర్మ వలన మోహము నశించును? ఈ విషయములను హరిమహిమలను తెలుపండి అని కోరారు. అంతటా సూతమహర్షి, ఓ మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్నలు చాలా బాగున్నాయి. ఈ ప్రశ్నలు లోకోపకారము నిమిత్తమగుటచే నాకు మిక్కిలి సంతోషం కలిగింది. మీరు అల్పబుద్ధులగు నరులకు మోక్షోపాయము నెరిగించుటకై ఇట్లు అడిగితిరని నేను గ్రహించితిని. అనేక యాగములు చేసి అనేక పుణ్యతీర్థములందు స్నానమాచరించి ఎట్టి ఫలము పొందుదురో అట్టి ఫలము ఇట్టి మంచి మాటల చేతనే లభించును. కార్తీక ఫలము వేదోక్తమైనది. కార్తీక వ్రతము విష్ణువునకు ప్రీతి కలిగించునట్టిది. శ్రీహరి కథాశక్తులు ఘోరమైన నరకములు పాల్పడక సంసార సముద్రం నుండి తరింతురు. కార్తీక మాసంలో విష్ణువును పూజించి స్నానము, దానము, రాత్రివేళ ఆలయములందు దీపదానము చేసేవాడు సమస్త పాతకముల నుండి కూడా విముక్తుడగును. ఇటువంటి ఇందులో ఎటువంటి సందేహము లేదు. సూర్యుడు తులారాశిని పొందిన పిమ్మట ముప్పై రోజులు కార్తీక వ్రతం ఆచరించవలెను. ఇట్లు చేయువాడు జీవన్ముక్తుడగును. కార్తీక వ్రతము చేయని బ్రాహ్మణుడు కాని, క్షత్రియుడు కాని, వైశ్యుడు కాని, శూద్రుడు కాని, స్త్రీలు కాని తమ వంశమునకు చెందిన వారితో నరకమును పొందుదురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసేవారు దేవతలతే కొనియాడబడుదురు, వైకుంఠమును పొందుదురు. కార్తీక వ్రతం ఆచరించిన వారు వెయ్యి మార్లు చండాల జన్మ పొందుదురు. కార్తీకము సమస్త మాసములలో శ్రేష్టమైనది, ఎంతో పుణ్యదాయకమైనది. కార్తీక వ్రతము విష్ణు ప్రీతికరమైనది, సమస్త పాతకముల వలన హరించునట్టి మహిమ కలది. కార్తీక మాసమందు రవి తులారాశి యందు ఉన్నప్పుడు ప్రాతస్నానము, దీపదానము, కంచుపాత్ర దానము, దీపదానము, ధనధాన్య దానము, ఫలదానము, గృహదానము చేయుట వలన అనంతమైన ఫలము కలుగును. కార్తీక మాసంలో ఈ కార్తీక మహత్యమును చదువుట వలన, వినుట వలన సమస్త పాతకములు నశించును, సమస్త సంపదలు కలుగును, హరికి ప్రియులగుదురు. ఈ రోజుతో కార్తీక పురాణం సంపూర్ణమైందండి. ఓం నమఃశివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
Please like, share, subscribe my channel.